Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా sai భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డలందరికీ కూడా ఒక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ ఒక్కసారి నా కళ్ళలోకి చూడమ్మా, ఆనందంతో ప్రశాంతంగా నిద్రిస్తావు. ఇది నా బిడ్డ కోసం నేను తీసుకొచ్చిన శుభవార్త. వెంటనే విను తల్లి. నేను ప్రతిరోజు నిన్ను చూస్తూనే ఉన్నానమ్మా. ఈ రాత్రి నీతో ఎలాగైనా మాట్లాడి తీరాలి అని నేను వచ్చాను. నువ్వు కూడా నా కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది ఆఖరి వరకు విను. ప్రశాంతంగా నిద్రపడుతుంది. నీ జీవితంలో నువ్వు ఇప్పుడిప్పుడే జీవించడం నేర్చుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. కాలం ఎంతో వేగంగా వెళ్ళిపోతూ ఉంది, కానీ నువ్వు మాత్రం అక్కడే ఉండిపోతూ ఉన్నావు. ఎందుకు బిడ్డ? నువ్వు ఉత్సాహంగా బాగుంటేనే కదా అందరూ నిన్ను మెచ్చుకుంటారు, నీకు మర్యాదనిస్తారు. నువ్వు ఉండే విధానాన్ని బట్టే అందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. కానీ నువ్వు నీతోటి వారి దగ్గర నమ్మకాన్ని పోగొట్టుకొని రెక్కలు లేని పక్షి వలె ఎగరలేక కింద పడిపోతూ ఉన్నావు. అలాంటి సమయంలో భయం వేస్తుంది కదా. ఇదే తల్లి జీవితం అంటే. ఒక్క నిమిషం కూడా వృధా చేయకు. నా వల్ల కాదు అని గమ్ముగా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోకు. నీకు అవసరమైన దానికోసం వెతుక్కుంటూ నువ్వే వెళ్ళాలి బిడ్డ. ఏదీ కూడా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాదు. ఎవరూ నీకోసం ఏ పనిని కూడా చేయరు. అది సొంత తల్లిదండ్రులైనా సరే. నువ్వు అడిగితేనే వాళ్ళకి నీ అవసరం తెలుస్తుంది, అప్పుడు మాత్రమే చేస్తారు. ఇక తల్లిదండ్రుల విషయంలోనే అలా ఉంటే పక్క వాళ్ళు నీ కోసం ఏదో చేస్తారని అనుకోవటం నీ భ్రమే అవుతుంది. నీ గమ్యాన్ని నువ్వే చేరుకోవాలి. ఒకసారి ప్రయత్నించి ఓడిపోయినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. అప్పుడే అన్ని విజయాలు నీకు అందుతాయి. నీ ప్రయత్నం నువ్వు న్యాయంగా చేస్తే అందుకైన ఫలితం నీకు ఇచ్చే తీరుతానమ్మా.
నేను ఎంత నీ తండ్రినైతే మాత్రం నువ్వు కొంచెం కూడా కష్టపడకుంటే నీకు ఎలా విజయాన్ని ఇస్తాను చెప్పు. నీతో పాటు నన్ను నమ్మే ఇంకా ఎంతోమంది బిడ్డలున్నారు కదా. వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉన్నారు తల్లి. అందుకే వాళ్ళు కోరుకున్న జీవితం వాళ్ళు అడగగానే వాళ్ళ చేతిలో పెడుతూ ఉన్నానమ్మా. నేను నిన్ను చాలా రోజుల నుంచి గమనిస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర కోరికలు పెడుతూ ఉన్నావే కానీ అవి తీరడానికి నువ్వు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చేయడం లేదు బిడ్డ. అందుకే నేను ఇంకా నీకు చెప్పకపోతే అలానే ఉండిపోతావేమో అని భయమేసి ఈరోజు నీతో మాట్లాడటానికి వచ్చానమ్మా. అందరూ నా బిడ్డలే అయినప్పుడు ఎవరైతే ఎక్కువ కష్టపడతారో వాళ్ళకి మంచి జీవితాన్ని ప్రసాదించటం నా బాధ్యత కదా. వాళ్ళ వాళ్ళ కష్టాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ప్రయత్నాన్ని బట్టి వాళ్ళు కోరుకున్న జీవితం పొందే సమయం ఆధారపడి ఉంటుంది బిడ్డ. అందుకే ఈరోజు ముఖ్యంగా నీకోసమే నేను వచ్చానమ్మా. నువ్వు నిమ్మకు నీరెత్తినట్టు అలానే కూర్చోనుంటే ఎలా చెప్పు బిడ్డ. నీ కోరికలన్నీ నాకు చెప్పావు, నీ సమస్యలన్నీ నా ముందు పెట్టావు. వాటన్నింటికీ తగిన పరిష్కారాన్ని కూడా నేను చూపించానమ్మా. కానీ నువ్వు అవన్నీ చూడకుండా అంతా నా బాబాగారు చూసుకుంటారు, నాకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు అంటే ఎలా చెప్పు? నీ ప్రయత్నం నువ్వు చేయాలి కదా. నీ ప్రయత్నం చేసినప్పుడే నేనిచ్చే ప్రతిఫలాన్ని పొందటానికి నీకు అర్హత పొందుతావు. ఆ ఒక్క విషయాన్ని గుర్తించుకోమ్మా. నేను తప్పకుండా నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందిస్తాను. దానికంటే ముందు నువ్వు ఎలాంటి విషయంలో కూడా తొందరపడకుండా, నీ ప్రయత్నాన్ని ఎక్కడా కూడా ఆపకుండా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే ముందడుగు వేస్తూనే ఉండాలి. ప్రయత్నించగానే మొదటిసారి ఎవ్వరూ కూడా విజయాన్ని సాధించలేరు కదా బిడ్డ. నమ్మకంతో ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ నమ్మకాన్ని కోల్పోకు. ఇక రాబోయే రోజులలో నీకు కొద్దిగా కఠినమైన రోజులు కూడా రాబోతున్నాయమ్మా. అలాంటి సమయంలో నువ్వు కొంచెం పోరాడాల్సి ఉంటుంది బిడ్డ. ఒకవేళ నీకు ఓటమి వచ్చినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు. 10 సార్లు ఓడిపోవచ్చు, కానీ 11వసారి తప్పక గెలుస్తావు. ముందు నువ్వు నీపై నమ్మకం పెట్టుకుంటే నువ్వు దేనినైనా సాధించగలవు. అలా కాకుండా నీ నమ్మకాన్ని వదిలేసి ఇతరులను దూషించడం తప్పు కదా. నా ఓటమికి కారణం నాతోటి వారే, వారి వల్లే నేను మళ్ళీ మళ్ళీ వెనకబడిపోతూ ఉన్నానని పక్క వాళ్ళ మీద నీ తప్పులు నెట్టేయకు బిడ్డ. నీ ఓటమికి నువ్వే బాధ్యత వహించాలి. నువ్వు ఓడిపోయినప్పుడు ఇతరులను తప్పు పట్టకుండా నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో ఆలోచించు. అలా ఆలోచించే వాళ్ళే ఒక గొప్ప స్థాయికి ఎదగగలరని గుర్తించమ్మా.
ఆలోచించి ముందడుగు వెయ్యి. కష్టమైన పరిస్థితులు వస్తే భయపడకు బిడ్డ. నీకు తోడుగా నీ baba ఎప్పుడూ ఉంటాడని గుర్తించుకో. ఇక నువ్వు ఎదురు చూస్తున్న కాలం అతి త్వరలోనే రాబోతోంది. నువ్వు చేయదలుచుకున్న కార్యం అతి త్వరలోనే నెరవేరబోతోంది. నీ జీవితంలో నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు బిడ్డ. నేను ఎప్పుడూ కూడా నీ చెయ్యి వదలను. నేను నీతో ఉన్నంత వరకు ఎవ్వరూ కూడా, అది ఎవ్వరైనా సరే, నిన్ను ఏమీ చేయలేరు. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఎలా నడవాలి అనేది కూడా నేను నీకు నేర్పిస్తాను. నీ సమస్యలు తీరేందుకు మంచి మంచి సలహాలు ప్రతిరోజు కూడా నేను నీకు ఇస్తానమ్మా. ఇక నీ మనసులో ఉన్న దిగులు మొత్తం వదిలేసేయ్. చెడు మాటలు పట్టించుకోకు. నా మాటలు మాత్రమే విను. నీకు అవసరమైనప్పుడల్లా మంచి మంచి మార్గాలు నేను నీకు చేరవేస్తాను. వాటిని వినేందుకు, ఆచరించేందుకు కొంచెం ప్రయత్నిస్తూ ఉండు. దిగులు పడకు బిడ్డ. నిదానంగా నీ పనులు జరుగుతుంటే ఆనందించు. అవే నీ జీవితాన్ని మంచిగా మారుస్తాయి. నీ పనులు ఆలస్యం అవుతుంటే దిగులు పడకు తల్లి. అది కూడా నీకు ఒక రకంగా మంచే. కష్టాలు ఎన్ని తట్టుకుంటావో అంత మంచి స్థాయికి నువ్వు చేరుకుంటావు. ఇక అంతా నీకు అనుకూలంగానే మారుతుంది బిడ్డ. నీ ప్రతి సమస్యకు కూడా ఒక ముగింపు వస్తుంది. ఆ ముగింపు నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అతి త్వరలోనే నీకు మంచి దారి నేను చూపిస్తాను. వీలైనంత వరకు నీ కష్టాలు త్వరగా రావాలని కోరుకో. ఎందుకంటే ఈ సమయంలో నువ్వు కష్టాలను దాటేస్తే ఆ తరువాత నీకు వచ్చే రోజులన్నీ కూడా మంచి రోజులే బిడ్డ. నువ్వు ఎదిగిన తరువాత వచ్చే కష్టాలు నువ్వు కోలుకోలేని దెబ్బతీస్తాయమ్మా. అదే ఎదుగుతూ ఉన్నప్పుడు వచ్చే కష్టాలతో నువ్వు చాలా నేర్చుకుంటావు. ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలో నువ్వు ఇప్పుడే నేర్చేసుకుంటే నువ్వు ఎదిగిన తరువాత ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకొని ముందుకు వెళ్ళిపోగలవు బిడ్డ. ఇప్పుడు అర్థమైందా కష్టాలను త్వరగా నీ జీవితంలోకి ఎందుకు ఆహ్వానించమన్నాను? నీ baba సందేశాలు, మాటలు వింటూ వాటిని ఆచరిస్తూ ఉండు బిడ్డ. మిగతా అంతా నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. మనకు ఎప్పుడైనా సరే కష్టాలు ఎప్పుడు రావాలో తెలుసా? మన చేతిలో ఏమీ లేనప్పుడే రావాలండి. అది చాలా బాధగా ఉంటుందని అందరూ అనుకుంటారు, కానీ దానివల్ల ఉపయోగం ఏంటో తెలుసా? మనకు మన చేతిలో ఏమీ లేనప్పుడు, మనకు ఎవ్వరు కూడా సపోర్ట్ లేనప్పుడు, మనకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ సమస్యలన్నింటినీ కూడా మనమే పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. ఒకవేళ మనకు ఎదిగేటప్పుడు ఎలాంటి కష్టాలు రాలేదనుకోండి, అందరూ కూడా మనతో చాలా మంచిగా ఉన్నారనుకోండి, ఒక్కసారిగా మనం ఊహించినటువంటి ఒక స్థాయికి మనం చేరుకున్న తర్వాత అక్కడ కానీ ఎదురు దెబ్బ తగిలిందంటే ఫ్రెండ్స్, మన జీవితంలో మనం ఇంకా కోలుకోలేం. సో అలాంటి సమస్యలు మనం ఎప్పుడు పరిష్కరించుకోవాలి? మనం ఎదిగేటప్పుడే పరిష్కరించుకోవాలి. పూర్తిగా ఎదిగిన తరువాత ఎవరో ఒకరి చేతిలో మోసపోయి చివరికి మళ్ళీ మనం ఎక్కడ మొదలు పెట్టామో అదే స్టేజ్కి వచ్చే పరిస్థితి మనకు రాకూడదని బాబాగారు వీలైనంత త్వరగా మీకు ఎన్ని కష్టాలైతే రావాలో అన్నింటినీ కూడా ఆహ్వానించండి. ఏ కష్టం నుంచి ఎలా బయటపడాలో మీరు ఇప్పుడే నేర్చుకోండి అని తన బిడ్డలందరికీ బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒకసారి బాబాగారి మాటలు క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సందేశం విని వెళ్ళిపోవడం కాదండి, అర్థం చేసుకొని ఆయన మనకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ అంతరార్థాన్ని గ్రహించి ఆ మార్గంలో నడవటానికి ప్రయత్నించండి. ప్రతి బిడ్డ కూడా వాళ్ళు అనుకున్నటువంటి గమ్యస్థానాన్ని చేరుతారండి. ఇది సాక్షాత్తు ఆ సాయినాథుని సందేశం. ఈ ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.